Hello everyone, welcome to Vj studies. So ఈరోజు మనం సో ఈ వీడియోలో సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి సో చాలామందికి ఆ, చాలా డౌట్స్. సో కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది, సో పేపర్ ఏంటి ఇలా ఇచ్చారు, సో పేపర్ అలా ఇచ్చింటే బాగుండు, సో ఇది జిఎస్ పేపర్ స్టాండర్డ్ ఇదేనా, సో జిఎస్లో ఇలా కూడా ఇస్తారా, సో ఇలాంటివన్నీ ఆ, చాలా రేజ్ అవుతూ ఉన్నాయి. సో కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది, సో కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది, సో ఎంతమంది అటెండ్ అయ్యారు, సో ఏంటి ప్రతిదీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుందాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ మనం గమనించాల్సింది, సో డిప్యూటీ డిఈఓకి సంబంధించి నోటిఫికేషన్ అనేది సో ఆల్రెడీ మనకి గత మేలో దీనికి సంబంధించి ఒక హింట్ అయితే ఇచ్చారు. సో డిప్యూటీ డిఈఓ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి last two thousand twenty three మేలో ఆ, ఒక అప్డేట్ ఇచ్చారు. సో దాని తర్వాత మనకి నోటిఫికేషన్ అనేది ఆ గత ఇయర్ ఎండింగ్ లోపల నోటిఫికేషన్ రావడం జరిగింది. సో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం ఎగ్జామ్ అనేది ఆ, ఏప్రిల్లో మార్చిలో జరగాల్సిన ఎగ్జామ్ కొంచెం మేకి పోస్ట్పోన్ చేయడం జరిగింది. మరి మేలో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. మరి ఎగ్జామ్ అనేది సో మోస్ట్లీ మనకి దాదాపుగా అప్లికేషన్స్ కూడా సో ఇరవై ఎనిమిది వేల మంది పైగా అప్లై చేయడం జరిగింది. మరి ఎగ్జామ్కి అటెండ్ అయిన వాళ్ళు కేవలం పద్దెనిమిది వేల మంది మాత్రమే. అంటే ఇక్కడ మనకి గమనిస్తే eighty two percent, so eighty two percent మాత్రమే మనకి dyeo ఎగ్జామ్కి అటెండ్ కావడం జరిగింది. ఈ ఎయిటీ టూ పర్సెంట్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ లేదు ఇక్కడ, సో ఎయిటీ టూ పర్సెంటే ఉంది. ఇందులో మళ్ళీ మనకి కట్ ఆఫ్ రేంజ్ అంటే పేపర్ అనేది ఏ విధంగా ఉంది, సో జిఎస్ పేపరు ఏ విధంగా ఇచ్చారు, సో వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంది. ఇందులో మనకి జనరల్ స్టడీస్ పేపర్లో యాజ్ పర్ సిలబస్ రూల్స్ ప్రకారము మనకి ఆల్ సబ్జెక్ట్స్ కాంబినేషన్ ఉంటుంది. బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ సంబంధించి ఇవి ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఎకానమీ రిలేటెడ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ దాంతోపాటు ఎస్ఎన్టీ రిలేటెడ్ ఎన్విరాన్మెంట్ బేసిక్ చేసుకొని సో దీనిపైన క్వశ్చన్స్ అయితే కవర్ చేయడం జరిగింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో. అండ్ హిస్టరీ, సో హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చారు. ఓకే, సో జాగ్రఫీకి సంబంధించిన క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, ఇది ఓకే బాగానే ఉంది. And current affairs, so current affairs ఇచ్చారు. అండ్ ఫైనల్గా రీజనింగ్ అండ్ మ్యాథమెటిక్స్ సంబంధించి అంటే అర్థమెటిక్ రీజనింగ్ బేస్ చేసుకొని క్వశ్చన్ పేపర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి కొన్ని కొన్ని ఏరియాస్లో కొంచెం వెయిటేజ్ అనేది చాలా తక్కువ ఇచ్చారు. కానీ పాలిటీ ఉంది మళ్ళీ మనకి. సో పాలిటీ, సో పాలిటీలో చాలా తక్కువ ప్రశ్నలు ఇచ్చారు, ఒక రెండు ప్రశ్నలు ఏమో ఇచ్చారు, అది కూడా ఎక్కువ ఏమి ఇవ్వలేదు. బట్ మిగతా సబ్జెక్ట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో సో దాంట్లో మెజారిటీ కొంచెం మ్యాథమెటిక్స్ పైన కొద్దిగా ప్రయారిటీ తీసుకున్నారు ఎగ్జామినర్ కూడా. సో మ్యాథ్స్ రీజనింగ్ సంబంధించి ఒక మంచి క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. బట్ మ్యాథ్స్లో కూడా కొంచెం లెంగ్తీ ప్రాసెస్లో ఉన్న క్వశ్చన్స్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి డేటా ఇంటర్ప్రిటేషన్ సంబంధించి సో క్వశ్చన్స్ అయితే ఇచ్చారు బాగానే. సో అయితే అక్కడ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ప్లస్ పాయింట్ ఉంటుంది, అది ఓకే. కానీ ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళకి ఈ సబ్జెక్ట్స్లో కూడా వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు ఇక్కడ అడిషనల్గా మనకి గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, సో గవర్నమెంట్కి సంబంధించి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ప్రశ్నలు ఇచ్చారు. ఈవెన్ మనకి గతంలో రెండు వేల పదకొండులో సో మీ సేవా ప్రోగ్రామ్ ఏదైతే తీసుకొచ్చారో గత ప్రభుత్వం, అంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు దానిపైన ప్రశ్న ఇచ్చారు. అండ్ ఏపీ బైఫర్కేషన్ సంబంధించిన క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి రిలేటెడ్గా నెక్స్ట్ బైఫర్కేషన్ తర్వాత టూ స్టేట్స్ సపరేట్ అయిన తర్వాత దానిపైన క్వశ్చన్స్ ఇచ్చారు. అండ్ అట్ ప్రజెంట్ గవర్నమెంట్ని బేస్ చేసుకుని కూడా ఎగ్జామినర్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా పేపర్ అనేది ఎగ్జామినర్ సెట్ చేయడం జరిగింది ఈ ఎగ్జామ్లో. సో చాలామంది ఏం ఆలోచిస్తున్నారంటే, సో మేము బాగా డెప్త్గా చదివాము, సో ఈ పాలిటీలో మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాము, పాలిటీలో రెండు క్వశ్చన్స్ వచ్చాయి, లేదా ఎకానమీలో మేము updated current affairs current economy చదివాము, సో దానిపైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, దానిపైన క్వశ్చన్స్ ఎక్కువ ఇవ్వలేదు. అంటే ఇక్కడ ఎగ్జామినరు ఏం ఆలోచిస్తాడు అంటే అభ్యర్థులు ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తే సో ఎలివే ఇక్కడ ఈజీగా ఎలిమినేషన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేది చాలా బాగా ఇవ్వడం జరిగింది. సో చాలామంది లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళకి దీంట్లో మెజారిటీ లాంగ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బాగా స్కోర్ చేస్తుంటారు. షార్ట్ టర్మ్లో ఏదో సింపుల్గా డిఫరెంట్ మెటీరియల్స్ చదివేసి లేదా ఆన్లైన్లో ఏదో క్లాసెస్ వినేసాము అయిపోయింది సో వచ్చేస్తాయి అవే అనుకుంటే అది పొరపాటు. సో జనరల్ స్టడీస్ పేపర్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో పేపర్ సెట్టింగ్ అనేది ఎలా చేయాలనేది ఆ ఎగ్జామినర్కి ఆ సబ్జెక్ట్ లెవెల్ బట్టి కానీ లేదా కాంపిటీషన్ లెవెల్ని తీసుకొని కానీ అక్కడ ఎలాంటి కేటగిరీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారో దాన్ని బేస్ చేసుకొని పేపర్ అనేది సెట్ చేయడం జరుగుతుంది. ఇందులో మ్యాక్సిమం చాలా క్వశ్చన్స్ అన్నీ కూడా బేసికల్ పాయింట్స్ పైన ఇచ్చారు. ఈవెన్ హిస్టరీ కావచ్చు, జాగ్రఫీకి సంబంధించి కావచ్చు, లేదా స్కీమ్స్కి సంబంధించి కావచ్చు, అండ్ కరెంట్ అఫైర్స్ కూడా కొంచెం టూ థౌజండ్ ట్వంటీ త్రీ రిలేటెడ్గా ఉన్న కొన్ని కొన్ని ఏరియాస్ బిట్స్ ఇచ్చారు. అండ్ అప్డేటెడ్లో ఉన్న కరెంట్ అఫైర్స్ కూడా మేలో ఉన్న అంశాలపైన చాలా వరకు ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది. సో పేపర్ అనేది ఓవరాల్గా చూస్తే మాకు అలా ఇచ్చింటే బాగుండు, ఇలా ఇచ్చిన ఇలా ఇచ్చింటే బాగుండు అనుకుంటే, సో ఎగ్జామినరు జనరల్ స్టడీస్ పేపర్లో ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేయాలి. సో జనరల్ స్టడీస్ పేపర్ అంటేనే, ఇప్పుడు జనరల్ స్టడీస్ సబ్జెక్ట్ అంటేనే అది సముద్రం లాంటిది. సో నువ్వు ఎంత చదివినా ఏదో ఒక మూల ఏదో ఒక పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఖచ్చితంగా నీకు కొంచెం ఇబ్బంది అనే సిచ్యువేషన్ ఉంటుంది, అంటే ఇంకా సరిపోదు అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ ఎగ్జామినర్ ఏం చేస్తాడు, ఇక్కడ చాలా సబ్జెక్ట్స్లో చాలా కాంపౌండ్ ఏరియా మొత్తము కూడా సో మంచి మంచి బేసికల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్లో ఎవరు ఊహించినటువంటి ప్రశ్నల్ని అక్కడ ఇవ్వడం జరిగింది. అరే ఈ క్వశ్చన్ ఇస్తారా అంటే మనకు బేసిక్స్ ఏ సబ్జెక్ట్ అయినా సరే, జనరల్ స్టడీస్ కావచ్చు లేదా వేరే ఏ సబ్జెక్ట్ అయినా సరే, బేసికల్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ తెలుసుకో ఉండాలి. సో బేసిక్స్ తెలుసుకోకుండా మనం ఏదో బ్లైండ్గా ఏదో చెప్పేస్తారు, మనకి చాలామంది చాలా చెప్తూ ఉంటారు, సో ఇక్కడ ఖచ్చితంగా ఎలా వస్తాయి ఎలా వస్తాయి అంటే అలా రాదు. సో సబ్జెక్ట్కి లింక్ తీసుకొని సబ్జెక్ట్ ఓరియంటేషన్లో ఏమొస్తాయి, నేను చాలా సందర్భాల్లో మన దగ్గర లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఎవరైతే డివైయూ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో గవర్నమెంట్ స్కీమ్స్ అంటే అట్ ప్రజెంట్ ఉన్న వాళ్ళవే కాదు, ప్రీవియస్ గవర్నమెంట్ పైన కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
బైఫర్కేషను ఖచ్చితంగా బైఫర్కేషన్ పైన కూడా ఎగ్జామినర్ క్వశ్చన్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. మీరు జాగ్రత్తగా, బైఫర్కేషన్ అనేది సిలబస్లో లేదు, కానీ బైఫర్కేషన్ పైన జిఎస్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో క్వశ్చన్ అడిగేదానికి చాలా సోర్సెస్ ఉన్నాయి. సో అక్కడ మీకు గవర్నర్ని బేస్ చేసుకొని క్వశ్చన్ ఇచ్చాడు. అక్కడ పాలిటీ విత్ బైఫర్కేషన్ని లింక్ తీసుకొని ఉన్నారు ఎగ్జామినర్. మీరు బాగా ఆలోచించాలి క్వశ్చన్. సో ఇక్కడ మనకి రాష్ట్రం అనేది విడిపోయిన తర్వాత సో ప్రత్యేకించి ఉమ్మడి రాష్ట్రాలకి గవర్నర్ ఉన్నప్పుడు సో అతనికి ఎంతమంది సలహాదారులు ఉంటారంటే ఈ రాష్ట్రానికి సంబంధించి ఒకరు, అటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒకరు, అంటే ఓవరాల్ ఇద్దరు మాత్రమే అపాయింట్ చేయడం జరుగుతుంది సలహాదారులుగా. అంటే ఎగ్జామినర్ ఏం చేస్తాడు, పాలిటీ విత్ బైఫర్కేషన్ లింక్ తీసుకున్నాడు. సో బైఫర్కేషన్ ఇంపార్టెంట్ పాయింట్, అది కూడా మంచి క్వశ్చన్ అది కూడా. సో అదేం పెద్ద డిఫికల్ట్ క్వశ్చన్ కూడా కాదు చెప్పాలంటే. అంటే బేసికల్ ఇన్ఫర్మేషన్ అనేది జనరల్ స్టడీస్ పేపర్లో ఇక్కడ బేసిక్స్ పైన ఫోకస్ చేస్తాడు. మళ్ళీ మెయిన్స్ ఉంది, మెయిన్స్లో కూడా మళ్ళీ మీకు కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఏమున్నాయి, సో జిఎస్ పేపర్ ఉంది, ఎడ్యుకేషన్ పేపర్ వన్ ఉంది అండ్ ఎడ్యుకేషన్ పేపర్ టూ ఉంది. ఈ పేపర్స్ అన్ని టోటల్గా మనకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మళ్ళీ మనకి so one by third, so one by third negative marking కూడా ఉంది. ఓకే, సో ఇక్కడ కూడా మనకి జిఎస్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్లో one by third negative marking ఉంది. సో అయితే ఇక్కడ మనకి చాలామంది మెజారిటీ సో క్వశ్చన్స్ చూడగానే సింపుల్ క్వశ్చన్స్, నేను ఆల్రెడీ మన వాళ్ళకి చెప్పాను మెంటర్షిప్ ప్రోగ్రాంలో, క్వశ్చన్స్ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా లెంగ్తీ క్వశ్చన్స్ ఉండవు, వెరీ సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. మనం రీసెంట్గా గ్రాండ్ టెస్ట్లో కూడా సింపుల్ క్వశ్చన్స్ కండక్ట్ చేసాం. డైలీ టెస్ట్లో నేను ఏ మెథడ్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే ఇచ్చానో అది రాసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకు నేను అలాంటి క్వశ్చన్స్ ఇచ్చాను అంటే అక్కడ ఇయర్స్ని బేస్ చేసుకుని చాలా వరకు క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ డిప్యూటీ డిఈఓకి సంబంధించిన పేపర్లో ఇక్కడ మనకు one by third negative marking ఉండేది ఒక ఎత్తు అయితే, ఇక్కడ మెజారిటీ సో మెజారిటీ అందరూ కూడా ఎగ్జామ్ రాసిన వాళ్ళు సో చాలామంది సో మనకి స్టేట్ వైడ్ ఒక ఎయిటీన్ థౌజండ్ రాశారు. సో ఎయిటీన్ థౌజండ్లో కూడా మెజారిటీ ఆఫ్ the people ఎక్కడ ఉన్నారంటే మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇక్కడ బాగా గమనించండి, seventy five percent seventy five percent నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా ఎక్కడున్నారు అంటే ఫార్టీ నుంచి సిక్స్టీ, సో ఫార్టీ నుంచి సిక్స్టీ మార్క్స్ రేషియోలోనే ఉన్నారు seventy five percent. And remaining చూసినట్లయితే ఒక టెన్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రం సెవెంటీ ప్లస్ ఎయిటీకి మిడిల్లో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. ఓకేనా? సో ఇందులో ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళు ఎలా ఉన్నారంటే సిక్స్టీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్కి మిడిల్లో అటు ఇటు ఉన్నారు. కానీ ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నారంటే మనం ఎన్ని కరెక్ట్ పెట్టామో చూస్తున్నారు, కానీ ఎక్కడ మనం కరెక్ట్గా పెట్టిన వాటివి ఉంటాయి, గెస్ట్ చేసి పెట్టిన క్వశ్చన్స్ ఉంటాయి, మనం టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అటెంప్ట్ చేసామో ఎగ్జాక్ట్గా మనము అక్కడ ఎగ్జామ్ హాల్లో కూర్చొని ఇదే ఆన్సర్ అనుకొని పెట్టినటువంటి ఆప్షన్స్లో కూడా కొన్ని మిస్టేక్స్ జరిగి ఉంటాయి. సో వన్స్ ఆ రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత మీరు చెక్ చేసుకుంటే మెజారిటీ కట్ ఆఫ్ అనేది సో చాలా తగ్గేదానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు ఎవరు టెన్షన్ పడిన అవసరం లేదు. సో చాలామంది చాలా వేలో చెప్పారు, బట్ ఇంత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ నేను ఎందుకు ఇస్తున్నానంటే జనరల్ స్టడీస్ అనేది మీరు నెక్స్ట్ మెయిన్స్ చదివేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగానే చదవాలి.
ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి డివైఓకి సంబంధించి ఇక్కడ ఎగ్జామినర్ జిఎస్ పేపర్లో లిటరసీకి సంబంధించి, సో అక్షరాస్యతకు సంబంధించి భారతదేశానికి సంబంధించిన అంశాలపైన ఇచ్చాడు అండ్ పాకిస్తాన్కి సంబంధించిన అంశాలపైన కూడా ఇచ్చాడు అండ్ నేపాల్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఎంతసేపు మనము మన సరౌండింగ్ ఏరియానే కాకుండా సో అదర్ సోర్సెస్లో ఇంకా ఏమున్నాయి, పర్టికులర్ పేపర్లో ఇలాంటి ఏరియాస్ పైన క్వశ్చన్స్ ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా అనేది ఖచ్చితంగా ఆలోచించాలి కాంపిటేటివ్ లెవెల్లో. సో మనం బ్లైండ్గా చదివితే మాత్రము ఖచ్చితంగా దెబ్బతినేదానికి అవకాశం ఉంటుంది. సో జిఎస్ పేపర్కి సంబంధించి ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది ఇక్కడ మోరాల్గా సో ఫైనల్గా చెప్తున్నాను, సో ఫైనల్గా గమనించండి, కట్ ఆఫ్ అనేది సో మెజారిటీ మోస్ట్లీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ మిడిల్లో ఖచ్చితంగా కట్ ఆఫ్ ఇక్కడ ఉంటుంది. అది కూడా seventy percent seventy percent fifty sixty మధ్యలో ఉంటుంది. వన్ is to fifty తీసుకుంటే, వన్ is to fifty తీసుకుంటే, ఒకవేళ ఒకవేళ వన్ is to hundred తీసుకుంటే, one is to hundred ratio తీసుకుంటే ఆ వన్ is to హండ్రెడ్లో మాత్రం ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ మిడిల్లో కట్ ఆఫ్ వచ్చేదానికి ఎక్కువ ప్రయారిటీ ఉంది. ఇక్కడ ఫార్టీ ఫైవ్ సిక్స్టీ మిడిల్లో దాదాపుగా మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడే ఉన్నారు. ఓకే, ఇందులో మళ్ళీ మిగతా సిక్స్టీ ఫైవ్ కానీ సెవెంటీ ప్లస్ లేదా ఎయిటీ ప్లస్ అలా వచ్చిన వాళ్ళు కూడా మెజారిటీ అంటే మోస్ట్లీ స్టేట్ వైడ్ మనం ఎంత జల్లెడ బట్టి వెతికినా సరే మహా అయితే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. సో దానికి మించి పెద్దగా ఉండరు. ఈవెన్ గ్రూప్ వన్కి సంబంధించి కట్ ఆఫ్ కూడా చాలా తక్కువే వచ్చింది. అండ్ గ్రూప్ టూ భారీ ఎక్స్పెక్టేషన్స్, సో నాలుగు లక్షల ఎనభై ఎనభై మూడు వేల మంది రాశారు. సో అందులో కూడా మనకి కట్ ఆఫ్ అనేది చాలా తక్కువకే రావడం జరిగింది. So one is to hundred ప్రకారం. సో ఇక్కడ కూడా cut off one is to hundred. మనం చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, సో వన్ is to హండ్రెడ్కి నేను ఓటు వేస్తాను, so one is to hundred ఇస్తే వన్ is to hundred ఇవ్వాలి అని. ఇది మనకి కామెంట్స్ చేయడం అనేది ఈజీ, కానీ మనం పర్టికులర్గా so one is to hundred రావాలంటే సో గ్రూప్ టూ వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఏపీపీఎస్ని అప్రోచ్ అయ్యారు, అక్కడ వాళ్ళకు సక్సెస్ అయ్యారు. ఇక్కడ మనం సింపుల్గా వన్ is to hundred రావాలి అనేసి మనం కామెంట్స్లో పెడితే అక్కడ స్పందించారు కదా. సో మనం ఏపీపీఎస్సికి మీరు మెయిల్ చేస్తే అక్కడ ఖచ్చితంగా మీరు రైజ్ చేయగలిగితే వన్ is to hundred అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో పేపర్ ఇలా ఇచ్చారు, అలా ఇచ్చారు అంటే ఇక్కడ పేపర్ ఎలా ఇచ్చినా ఏం చేసినా ఫైనల్గా సో మెయిన్స్లో నిలబడేది ఎవరు? ముప్పై ఎనిమిది మంది. సో ఎంతమంది? ముప్పై ఎనిమిది మంది మాత్రమే మెయిన్స్లో నిలబడతారు. మెయిన్స్లో అంటే పోస్టింగ్లో ఉండేవాళ్ళు. సో మిగతా వాళ్ళు వన్ is to hundred తీసుకుంటే ఒక మూడు వేల ఎనిమిది వందల మంది కాంపిటీషన్లోకి వచ్చిన మూడు వేల ఎనిమిది వందల మంది వీళ్ళల్లో కేవలం ముప్పై ఎనిమిది మందికి మాత్రమే పోస్ట్ అనేది వస్తుంది. ఆ ముప్పై ఎనిమిది మందిలో ఎవరు ఉంటారు? జనరల్ స్టడీస్ పైన మంచి కమాండింగ్ ఉండాలి, ఎలాంటి ఏరియాలో క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేసే కెపాసిటీ ఉండాలి, అండ్ ఎడ్యుకేషన్ పేపర్స్ పైన కూడా మంచి అవేర్నెస్ ఉండాలి. ఎడ్యుకేషన్ పేపర్లో కూడా సైకాలజీ కానీ పిఐకి సంబంధించి కానీ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కానీ so different method of questions ఇస్తే ఎలా చేయొచ్చు. సో డిఎస్సిలో పిఐ ఇచ్చే ప్రశ్నలు వేరు, psychology related questions D S C level వేరు. మీరు బాగా గమనించండి, మీరు డిఎస్సి మైండ్ ఆఫ్ ఆర్డర్లో సైకాలజీ కానీ ఎడ్యుకేషన్ పేపర్ కానీ చదివితే ఎగ్జామినర్ పీజీ స్టాండర్డ్ని దాటి అక్కడ పేపర్ సెట్ చేస్తాడు చేసేటప్పుడు.
అక్కడ ఖచ్చితంగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి సింపుల్ క్వశ్చన్స్నే తీసుకుంటాడు. సింపుల్ క్వశ్చన్స్లోనే ఎలిమినేషన్ ఈజీగా చేయగలుగుతాడు ఎగ్జామినరు. సో అప్పుడు ఏమవుతుంది, సబ్జెక్టు ఎలాంటి ఏరియా పైన ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుందో దానిపైన మనకి అవేర్నెస్ ఉండి జనరల్ స్టడీస్లో ఎంతో కొంత మంచి స్కోర్ చేయగలిగితే ఖచ్చితంగా మనం పోస్ట్ రేస్లో ఉండేదానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప మనకి ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల మందికి ఛాన్స్ ఇచ్చినా, లేదా ఐదు వేల మందికి ఇచ్చినా, పదివేల మందికి ఇచ్చినా అక్కడ ఉండేది ముప్పై ఎనిమిది మంది. సో ఆ ముప్పై ఎనిమిది మంది mind set A P P S C examiner mind సెట్కి సూటబుల్గా ఆలోచించే కెపాసిటీ ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది? పర్టికులర్ సబ్జెక్ట్స్లో ఇదే కాదు. సో బ్లైండ్గా కరెంట్ అఫైర్స్ ఫాలో అయ్యేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారు, మనకి స్క్రీన్ వేసి డిఫరెంట్గా చెప్పేస్తే అదేదో మనది హైప్ అయిపోయినట్టు, లేదా మ్యాగజైన్స్లో పెద్ద పెద్ద మ్యాగజైన్స్ చదివేస్తే మన కరెంట్ అఫైర్స్ డేటా అంతా వచ్చేసినట్టు అట్లా ఉండదు. ఎగ్జామినరు ఏ ఏరియాలో అయినా క్వశ్చన్ ఇవ్వచ్చు. So national, international, sports, persons, particular events, so different section ఉంటుంది కరెంట్ అఫైర్స్లో. కానీ మనం చదివేటప్పుడు జాతీయ, అంతర్జాతీయ అంశాలు ఇలా సపరేట్గా చదివేది కాదు. సో కరెంట్ అఫైర్స్ని పర్టికులర్ డే ఆఫ్ ఇన్ఫర్మేషన్ లేదా పర్టికులర్ కాంపౌండ్ ఆఫ్ ఏరియాలో ఈ ఏరియాని బేస్ చేసుకొని ప్రశ్నలు ఎలా ఇవ్వచ్చు, అలాంటి ఏరియా పైన క్వశ్చన్ ఇస్తే మనం చేయగలమా లేదా, సో ఇది కొంచెం మనం ఆలోచించాలి ప్రిపేర్ అయ్యేటప్పుడు. సో అదేది మనం ఆలోచించకుండా జనరల్గా ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. సో మోస్ట్లీ కట్ ఆఫ్ అనేది expected cut off so one is to hundred అయితే ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ మిడిల్లో ఉంటుంది. ఫార్టీ ఫైవ్ ప్లస్ లేదా ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కాన్ఫిడెంట్గా మెయిన్స్కి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరు టెన్షన్ అనక్కర్లేదు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మెయిన్స్ అనేది ఎప్పుడు జరుగుతుంది, మళ్ళీ ఇంకో క్వశ్చన్ మనకి. సో మెయిన్స్ అనేది ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడు మనకి ప్రిలిమ్స్ క్లియర్ అవ్వడానికి కొంచెం టైం తీసుకున్నారు. సో మెయిన్స్ అనేది మోస్ట్లీ జూన్లో జరగదు. సో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూలైలో సో అదర్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో గ్రూప్ టూ సంబంధించి కావచ్చు లేదా గ్రూప్ వన్ సంబంధించి కావచ్చు, వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి. అండ్ ఆగస్ట్లో ఇప్పుడు జేఎల్, డిఎల్, ఎఫ్ఆర్ఓకి సంబంధించి ఇవి కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఈవెన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన ఎగ్జామ్స్ పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ షెడ్యూల్ చేసుకోవాలి. సో వాటన్నిటికీ పర్టికులర్ ఆల్టర్నేటివ్ డేట్స్ సెట్ చేసుకున్న తర్వాత ఆగస్టు, సెప్టెంబర్ అన్నీ క్లియర్ అయిన తర్వాత మోస్ట్లీ అక్టోబర్లో మెయిన్స్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్ పేపర్ సంబంధించి dyeo మెయిన్స్. సో మోస్ట్లీ సెప్టెంబర్లో సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. బట్ అక్టోబర్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ అక్టోబర్లోనే లేదా అక్టోబర్ ఎండింగ్లో ఎగ్జామ్ జరిగేదానికి అవకాశం ఉంది. సో అప్పటి వరకు మెయిన్స్ పేపర్ పైన చాలా జాగ్రత్తగా చదవచ్చు. ఇంకా ఇంకా చాలామంది సో జిఎస్ పేపర్లో ఈ సబ్జెక్టు ఇక్కడ ఎలా ఇచ్చాడు, మెయిన్స్లో ఎలా ఇస్తాడు, సో మెయిన్స్లో ఇక్కడ ఇచ్చినంత ఈజీ వేలో సింపుల్ మెథడ్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి ఉండవు. అక్కడ మాత్రం ఖచ్చితంగా కంటెంట్ని బేస్ చేసుకుంటాడు, కాన్సెప్ట్ మీదకి వెళ్తాడు, ఖచ్చితంగా డెప్త్గా క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎవరైతే మేము డెప్త్గా చదివామో అక్కడ క్వశ్చన్స్ రాలేదని ఎవరైతే ఫీల్ అవుతున్నారో సో వాళ్ళందరూ కూడా మెయిన్స్లో ఆ సబ్జెక్ట్, ఇక్కడ మనం ఒక సబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా డీల్ చేసినప్పుడు ఆ సబ్జెక్ట్ అనేది ఇక్కడ మనకి యూజ్ అవ్వలేదంటే నెక్స్ట్ లెవెల్లో ఖచ్చితంగా యూజ్ అవుతుంది మెయిన్స్ లెవెల్లో. సో అది బాగా గుర్తుపెట్టుకోండి. సో మనకేదో బ్లైండ్గా చెప్పారు, సో అలా బ్లైండ్గా చదివేస్తే సరిపోతుంది అంటే సో అది హండ్రెడ్ పర్సెంట్ మీకు సూటబుల్గా ఉండదు. సో ఖచ్చితంగా మీ టార్గెట్ dyeo అనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగానే ఫోకస్ చేయాలి, ప్రిపేర్ అవ్వాలి. ఓకే, సో మనకి మన యొక్క Vj studies యాప్లో ఆల్రెడీ ప్రిలిమ్స్కి సంబంధించి మెంటర్షిప్ ప్రోగ్రాంలో ప్రతిదీ పర్ఫెక్ట్గా డీల్ చేసుకుంటూ కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ మెయిన్స్కి సంబంధించి సో రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత సో డివైఓకి సంబంధించి ఎడ్యుకేషన్ పేపర్ సంబంధించి కావచ్చు, జిఎస్కి సంబంధించి కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, మన ప్రోగ్రామ్ ఎలా వెళ్తుంది ఏంటి అనేది ఆల్రెడీ ఉన్న వాళ్ళకి తెలుసు. నేను ఎప్పుడు ఎప్పుడు కూడా మిగతా వాళ్ళగా నేను పదే పదే ఎక్కువ ఏది చెప్పను. సో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, అలా అలవాటు కూడా లేదు. సో నేను రేర్గానే చెప్తాను ఏదైనా, సో ఉన్నది ఉన్నట్టుగా స్ట్రైట్గానే చెప్తాను. సో ఇక్కడ కూడా అదే చెప్తున్నాను. మెయిన్స్కి మాత్రం ఖచ్చితంగా ఇంకొంచెం పకడ్బందీగా ఒక బెస్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ సో రెండు కూడా డివైఓకి సంబంధించి ఖచ్చితంగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఆఫ్లైన్ రాని వాళ్ళు ఆన్లైన్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో డివైఓకి సంబంధించి మన Vj studies యాప్లో ఎడ్యుకేషన్ పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించి ఆల్రెడీ మన యాప్లో ఉన్నాయి టెస్ట్లు. ఆల్రెడీ మనం ప్రీవియస్ ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ వస్తుందని చెప్పారో అప్పుడే ఎడ్యుకేషన్ పేపర్స్ పైన మన వాళ్ళకి ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఫుల్గా ట్రైన్ చేసి పక్కన పెట్టాం. మళ్ళీ ఇప్పుడు జిఎస్ తర్వాత ప్రిలిమ్స్ అంతా అయిపోయింది కాబట్టి మళ్ళీ ఎడ్యుకేషన్ పేపర్స్ పైన ముందుకెళ్ళడం జరుగుతుంది పకడ్బందీగా. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వాలి అనుకుంటే సో Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రమే అప్రోచ్ అవ్వండి. ఓకేనా? So thank you so much. So ఇది డివైఓకి సంబంధించి సో కట్ ఆఫ్ అనేది మెజారిటీ మనం ఏదైతే చెప్పామో సో అక్కడి వరకే ఉంటుంది, మీరు ఎవరు టెన్షన్ ఉన్న అవసరం లేదు. కొంచెం రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత సో కూల్గా చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో మెయిన్స్కి ప్రిలిమ్స్ మాత్రం క్లియర్ అయితే మాత్రం మెయిన్స్లో జాగ్రత్త పడండి. So one is to hundred, so కొంతమంది వన్ is to fifty ఇస్తే బాగుంటుంది, కొంతమంది one is to hundred. So one is to fifty ఇచ్చినా వన్ is to hundred ఇచ్చినా సో ఎవరికో ఒకరికి ఛాన్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. బట్ ఏమో ఇక్కడ ప్రిలిమ్స్లో కొంచెం తక్కువ మార్కులు వచ్చి క్వాలిఫై అయిన వాళ్ళు కూడా మెయిన్స్లో పోస్ట్ కొట్టచ్చేమో, ఏమో చెప్పలేం కదా. సో గుర్రం ఎగరచ్చు. ఓకే, సో ఛాన్స్ అనేది ఎవరికైనా ఎలాగైనా రావచ్చు. బట్ మనం చేయాల్సింది పర్ఫెక్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. Okay friends, thank you so much and next వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you.